అందరికీ నమస్కారం. నేను కాజావలి. సో ఫ్రెండ్స్, సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమైతే ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో డిగ్రీ అదేవిధంగా బీటెక్ అర్హతతో అసోసియేట్ విభాగంలో ఉద్యోగాలు అయితే భర్తీ చేయబోతున్నారు. సో ఈ నోటిఫికేషన్ మనకు Accenture అనేటువంటి ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ నుంచి రిలీజ్ అయింది. సో సెలక్షన్ ప్రాసెస్ కూడా వెరీ సింపుల్గా ఉంటుంది. సో జస్ట్ ఒక ఇంటర్వ్యూ మీకు కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. వన్స్ ఒకసారి మీరు సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళే ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ట్రైనింగ్లో 50,000 రూపాయలు పర్ మంత్ మీకు శాలరీ అయితే పే చేస్తారు. దానితో పాటుగా మీకు ఫ్రీ ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేసే అవకాశాన్ని ఈ Accenture సంస్థ అయితే కల్పించబోతుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ Accenture సంస్థ జాబ్ లొకేషన్ కూడా మనకు హైదరాబాద్లోనే కల్పిస్తుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమైతే ఖచ్చితంగా ఈ వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అప్లై అయితే చేసుకోండి. సో వీడియో చూస్తున్న అభ్యర్థులకు నా యొక్క రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ మోటివేట్గా ఉండి ఇలాంటి latest job notification సంబంధించిన వీడియోస్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను. సో అదేవిధంగా ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న పాయింట్లో ఎక్కడైనా సరే ఈ కాంటెంట్ మన వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని మీరు అనుకుంటే కంపల్సరీగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే నేను డైలీ పెడుతున్న జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. So let's start the official notification details.
So మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, బిజినెస్ అడ్వైజరీ న్యూ అసోసియేట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో 0 నుంచి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్, అంటే ఫ్రెషర్స్ నుంచి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. జాబ్ లొకేషన్ కూడా మీకు హైదరాబాద్లోనే కల్పిస్తారు. సో మీకు జాబ్ డిస్క్రిప్షన్ చూసినట్లయితే ఏమేమి స్కిల్స్ ఉండాలి అంటే trust and safety, anti money లాండరింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే మీకు ఉండాలి. వీళ్ళు ఇచ్చే డిజిగ్నేషన్ బిజినెస్ అడ్వైజరీ న్యూ అసోసియేట్కి సంబంధించినటువంటి డిజిగ్నేషన్ ఇస్తారు. ఎనీ గ్రాడ్యుయేషన్, అది బీటెక్ కానీ డిగ్రీ కానీ ఎనీ గ్రాడ్యుయేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ నుంచి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళకి ఎటువంటి క్యాండిడేట్స్ కావాలి అంటే enables a superior brand experience, accelerate responsible growth and creates a secure environment, enables a superior brand experience, accelerate responsible growth and creates a secure environment అని ఇచ్చారు. సో మీకు ఇచ్చే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు క్లియర్గా ఈ జాబ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. So in this role you are required to solve routine problem. ఆ రొటీన్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయాలి. అదేవిధంగా largely through precedent and referral to general guidelines ఇచ్చారు. Your primary interaction is within your own team. మీకు ఒక టీం ఉంటుంది, ఆ టీంలో వాళ్ళతో మీరు ఇంటరాక్ట్ అవ్వాలి. అదేవిధంగా వాళ్ళకు మీరు డైరెక్ట్ సూపర్వైజర్ కూడా చేయాలి. In this role you will be given detailed instructions on all tasks. So the decision that you make impact your own work and are closely supervised. You will be an individual contributor as part of a team with a predetermined narrow scope of work అని ఇచ్చారు. సో వాళ్ళు క్లియర్గా మీకు ఇచ్చే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ కూడా ఈ ఈ నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో రోల్ వచ్చేసరికి బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించినటువంటి role. So IT sector. So friends, any graduation ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంపెనీ గురించి కూడా వాళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో మీకు జాబ్ లొకేషన్ కూడా హైదరాబాద్లోనే ప్రొవైడ్ చేస్తారు. సో Accenture నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. దీనికి ఆల్రెడీ ఇప్పటివరకు 312 మెంబర్స్ కూడా అప్లై చేసుకున్నారు. సో Accenture అనేది ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ. దీనికి 4 రేటింగ్ కూడా ఉంది. అవుట్ ఆఫ్ 5 4 రేటింగ్ కూడా ఉన్నటువంటి మంచి సాఫ్ట్వేర్ సంస్థ ఇది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా డిగ్రీ అయితే కంప్లీట్ చేసి అయితే ఉండాలి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించిన లింక్ని నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. అక్కడ మీరు క్లిక్ చేసి ఓపెన్ చేసి ఇక్కడ లాగిన్ టు అప్లై ఉంది కదా, అక్కడైతే మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి లేటెస్ట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ కూడా మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాం కాబట్టి కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి friends. Thank you. Have a nice day.